మనందరికీ మార్గదర్శకులు సజ్జల్ రామకృష్ణ రెడ్డి గారికి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు స్థానిక శాసనసభ్యులు సోదరులు మల్లాది విష్ణు గారికి అదేవిధంగా మన విజయవాడ పార్లమెంటు సభ్యులు పెద్దలు కేసీఆర్ నాని గారికి ఒక మంచి అనుకుంటే ఎంత దూరమైన వెళ్ళడానికి సాహసించే నిజమైనటువంటి ప్రజాస్వామ్య నిజంగా నాకు కూడా చాలా అభిమానమైనటువంటి వ్యక్తి పెద్దలు కేసీఆర్ నాడు గారు ఎన్నికల కాబట్టి పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్ కింద గెలిచామన్నది మోదీ స్థానంలో గెలిచే సీటుగా మీరందరూ కూడా పనిచేయాలి అని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గత ఐదు సంవత్సరాల్లో మనం ప్రభుత్వం చేసినటువంటి విధానాలు కాబట్టి మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తెల్లపల్లిసీ పరిచయం విష్ణు గారికి అట్లాగే ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథి మా సద్దు రామకృష్ణారెడ్డి గారికి అట్లాగే మరి ఇప్పుడు మాజీ మంత్రి వర్యలు విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అట్లాగే ప్రస్తుతం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ముఖ్యమంత్రి గారి చేత ఈ ఉన్నటువంటి సోదరులు వెల్లమ్మ శ్రీనివాస్ గారు అట్లాగే జూపుడు ప్రభావం సోదరు నా అవినాష్ చిరంజీవి అవినాష్ గారు అందరూ పేరుకి చెందినటువంటి పెద్దలు అట్లాగే మేయర్ గారు ఆశీర్ గారు స్వామిదాస్ గారు గౌతమ్ రెడ్డి గారు వ్యక్తికి అట్లాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్సిపి నాయకులకి కార్యకర్తలకి ప్రేమ కేంద్రానికి కూడా పేరు పేరున హృదయ మన ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో సోదరుడు అంతకుముందు ఇరవై ఎనిమిది వేలతో మెజారిటీతో గెలిచినటువంటి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే క్యాండిడేట్ని ఇరవై ఐదు రోజులతో గెలిపి గెలిచాడు చాలా కృషి చేసి ఈసారి ఇరవై ఐదు వేలతో వెల్లంపల్లి గెలుపు అంటే ఇరవై ఎనిమిది వేలు ప్లస్తో విష్ణు గారు ఇది చేస్తే మల్టీప్లస్ ఇరవై ఐదు వేలతో మన ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇక్కడ కంపెనీగా పంపించారో స్వతంత్ర వల్లంబా శ్రీనివాస్ వెళ్ళబోతున్నారు దాని వంట్లో ఎటువంటి సందేహం లేదు ఈరోజు ముఖ్యంగా యూపుడు ప్రభావం గారు చెప్పారు ఈ దేశంలోనే పేదల పాలిటిక్ ఎన్నిదా ఉన్నారంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో ఎటువంటి సందేహం లేదు మరి ఇంత కరోనా కాలంలో రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బంది పడినప్పుడు కూడా రెండు లక్షల నలభై వేల కోట్ల చిల్లర ఇప్పుడు వరకు రాబోయే ఇంకా మూడు నాలుగు నెలలు ఉంది ఇంకా యాడ్ అవుతుంది టోటల్గా యావరేజ్ మీద టూ పాయింట్ సిక్స్ లాక్ కోర్స్ అంటే రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు పేదలకు సంక్షేమ రూపంలో ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే నాకు తెలిసి ప్రపంచంలోనే జగన్మోహన్ రెడ్డి గారు అవుతారు అట్లాగే సామాజిక న్యాయ పరంగా కూడా మనం చూసాం మొన్నే సామాజిక న్యాయ శిల్పం దాదాపు నేను చాలా దళితులు పాలించినట్టు రాష్ట్రాలు చూసా దళిత పార్టీలు పాలించినట్టు రాష్ట్రాలు చూశాను దేశంలో ఎంపీగా కానీ పేదల పాలేటి ఆశాజ్యోతి బడుగు పలిహన జ్యోతి సామాజిక న్యాయానికి ఒక నిలువెత్తి నిరసనైనటువంటి మన అంబేద్కర్ గారి విగ్రహం విజయవాడ నడుపు రాష్ట్ర నడిపట్లో మరి అంత పెద్ద ఎత్తున ఆయన గౌరవాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తి అంత ఉన్నారంటే ఈ దేశంలో అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే బీసీలకి ఎస్సీలకి ఎస్టీలకి మైనార్టీలకి రాజ్యాధికారంలో మెజారిటీ చేరుందని చెప్పి ఆయన యొక్క కోరిక అట్లాగే ఇవాళ మనం చూస్తున్నాం ఇంతకుముందు నేను పార్టీ నేను ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎంపీని తర్వాత ప్రతిపక్షంలో ఎంపీని చాలా అభివృద్ధి చేశాను చంద్రబాబు నాయుడు గారు అని కదా ఒక వంద కోట్లు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు విజయవాడ అభివృద్ధికి ఐదు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పుట్టి నాలుగైదు సార్లు అడిగాను పార్టీ ఇచ్చిన తర్వాత ఎవరు సమాధానం చెప్పలేదు డిబేట్ చేస్తానని చెప్పాను డిస్కస్ చేస్తానని చెప్పా ఈ ప్రాంతానికి ఈ విజయవాడకి ద్రోహ ఎవరు చంద్రబాబు నాయుడు దాంట్లో ఎటువంటి సందేహం లేదు ఆయన సేపు ఇరవై తొమ్మిది గ్రామాల అమరావతిని అభివృద్ధి చేసుకుంటాను అక్కడ ముప్పై మూడు వేల ఎకరాలు నా రియల్ ఎస్టేట్ సామ్రాజ్యాన్ని నేను నా కలిసి ఏలుకుంటాం కలిసి ఏల్మంటాం జన్మదండ చేసుకుంటాం అని చెప్పి ఆలోచన తప్ప అందరికీ నమస్కారం ఇంకా మధ్యాహ్నం శ్రీనివాస్ ఈరోజు కలిసి మంచి కార్యక్రమం శుభారంభం ఎన్నికల రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు రేపు ఇరవై ఏడవ తేదీన జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాణం పోసి నిలబెట్టి సమున్నత స్థాయికి తీసుకెళ్లి దేశానికి ఆదర్శప్రాయంగా నిలబెట్టి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను ఆలోచనలను పూర్తిగా పుడిపుచ్చుకొని ఆయన బిడ్డగారే కాకుండా రాజకీయ వారసుడుగా కూడా ఆయన కంటే ఒక పది అడుగులు ముందుకు వేసి భవిష్యత్ తరాలకు కూడా రాజకీయ పార్టీ అంటే ఎలా ఉండాలి ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీల బాధ్యత కానీ రాజకీయ నాయకులు ఎలా వ్యవహరించాలి జవాబుదారీతనం అనేది ప్రజాస్వామ్యంలో ఎంత ముఖ్యమైన విషయం అని కొత్త గేమ్ రూల్స్ ఈరోజు తయారు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై నాలుగు ఎన్నికలకు సారు ఈ ఐదేళ్లలో చేసి చేసిన సంక్షేమం అభివృద్ధిని షోకేస్ చేస్తూ చూపిస్తూ మళ్ళీ వచ్చే ఎన్నికలకు పార్టీని మమ్మల్ని అందరినీ నడిపించడానికి ఇరవై ఏడవ తేదీ బీబిల్లిలో తొలి ఒక మహాసభ కేటర్ మహాసభ జరపోతున్నాం ఆయన ఆధ్వర్యంలో అనుకోకుండా ఈరోజు ఇక్కడ నాకు ఈ అవకాశం వచ్చింది విజయవాడ సెంట్రల్ ఆఫీస్ కార్యాలయ సెంట్రల్ ఆఫీస్ ప్రారంభోత్సవం సందర్భంగా మీ అందరితో నా అభిప్రాయాలు నా భావాలను పంచుకోవడంతో పాటు అలాగే ఒక పన్నాళ్ళు మన అనుభవం గత అనుభవం ఈ ఐదేళ్లలో జరిగింది ఏంటి అనేది కూడా మీతో షేర్ చేసుకోవడానికి ఒక అవకాశం వచ్చింది అందుకు ముందుగా నాకు సంతోషంగా ఉంది తర్వాత క్లుప్తంగా ఇక్కడ జరిగిన చిన్న చిన్న మార్పులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సాధించుకోవాలి స్థానాలనే లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు అందరితో చర్చించి ఎక్కడైనా స్వల్ప మార్పులు చేస్తూ అభ్యర్థులు మార్చిన వాటిలో ఈ కాన్స్టిట్యూన్సీ కూడా ఒకటి ముందు నుంచి మీరు గమనించుకుంటారు ఎమ్మెల్యే అంటే ఒక పవర్ కాదు ఇక్కడ అది ఒక బాధ్యత ఎవరైనా పూర్వకాలం పూర్వకాలంలాగా శాసనసభ్యుడంటే ఏదో అధికారం చలాయించే ఒక ఒక హక్కు ధరకితో భావించే లేదా ఒక జాక్పాట్ కుట్ట భావించే రోజులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన వల్ల మారింది మన పార్టీలో ఎమ్మెల్యే ఒక కార్యకర్త మేము కార్యకర్తలు ఎంపీలు కార్యకర్తలు ఇక్కడ ఒకరే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అందరితో చర్చిస్తుంటారు అందరినీ కలుపుకోబోతుంటారు పార్టీని ఒక పాటి మీద నడిపిస్తుంటారు ఇక్కడ ఎమ్మెల్యే అంటే పెద్ద పెద్దలేజ్ కాదు అలాగే ఇంకో రకమైన పార్టీ నాయకులు అంటే ఆయనకు ఏదో హక్కులు బాధ్యతలు తగ్గినట్టు కాదు ఇది బాధ్యత అది బాధ్యత ఈ బాధ్యతల రీస్ట్రక్చరింగ్ లో కొన్ని మార్పులు జరిగినప్పటికీ ఎవరి గౌరవం ఎంతవరకు వరకు ఎంత పెంచాలో పూర్తిగా తెలిసింది జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ జరిగిన చేంజెస్ లో మళ్ళా విష్ణు గారి గురించి పూర్తిగా ఆయన ఇప్పటికే మాట్లాడారు చెప్పారు ఇంతకంటే ఉన్నతమైన బాధ్యతలే కూడా అంటే ఇంకా ముందుగానే ఎక్కువ కాలం రాకుండానే చట్టసభలు ఎక్కడ వస్తారు దాంతోపాటు అలంగా ఆయన బాధ్యతలు ఉంటాయి పార్టీకి సంబంధించినంత వరకు ఇక్కడ అదృష్టవశాత్తు నేను గమనించింది గుంటూరులో కొంతవరకు విజయవాడలో మిగిలిన నేను ఇంతగా చూడలేదు ముగ్గురు శాసనసభ్యులు కానీ ఒకసారి ఇన్ఛార్జి ఇద్దరు శాసనసభ్యులు కలిసి కట్టుగా టీమ్ స్పిరిట్ తో చేయడం విజయవాడలో చూశారు ఇంతకాలం అదే టీమ్ స్పిరిట్ తో ఇప్పుడు కూడా అడుగులు వేస్తారు ఈసారి మల్లా విష్ణు గారు కొంచెం ఫ్రీగా ఉంటారు కాబట్టి ఆయన ఎంపీ గారికి చేదోడుగా వదోడుగా ఉంటూ మొత్తం నాయకత్వం ముటు కాన్స్టిట్యూన్సీలు కూడా వహిస్తారు ఆయన సారథ్యం వహిస్తారు ఇక్కడ ఏ రకంగానూ ఆయన ఇది తగ్గించడం కానీ ఇంకోటి కానీ ఉండకపో మరింత పెరుగుతుందని చెప్పడం నా ఉద్దేశం మొత్తం పార్లమెంట్ మనం కేసీఆర్ నాని గారికి పక్కన సపోర్ట్గా నిలబడి ఆయన తన వంతు తన అనుభవాన్ని దాన్ని పూర్తిగా రంగరించి పార్టీ విజయానికి అన్ని స్థానాల్లో ఏడుకు ఏడు స్థానాల్లో అత్యధిక మెజారిటీతో గెలిపించేదా తన పాత్ర తను పోషిస్తారు ఇది ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ చెప్పింది ఆయనకు తెలిసింది కాబట్టి ఇది ఎవరికి ఎవరు ఏ అపో పెట్టుకోవాల్సిన అవసరం లేదు ఈ కాన్స్టెన్స్కి సంబంధించి ఆయన సారథ్యంలోనే మొత్తం జరుగుతుంది తెల్లపల్లి శ్రీనివాస్ గారు ఆయన సారథ్యంలో విష్ణు గారి సారాథ్యంలోనే ప్రచార కార్యక్రమాలు మిగిలిన వస్తే ఇద్దరు కలిసి చేస్తారని కూడా మీరు చెప్తారు ఇక ఎన్నికల గురించి మనం రాబోయే రోజుల్లో సాలు వస్తున్న ఎన్నికల వాతావరణం మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఆయన గారు ఆయన అధికారం కోల్పోయిన రోజు నుంచి ఆయన తొక్కిసాట మొదలైంది మళ్ళీ వెంటనే ఎట్లా రావాలి ఇక్కడ ఎట్లా రావాలని కుట్రలు ఉక్కు బహుశా దేశంలో ఎక్కడ ఎక్కడైనా నాలుగైదు నెలల ముందు ఎన్నికల వాతావరణం ఉంటుంది ఈయన రెండేళ్ల ముందే మొదలు పెట్టారు ఎందుకంటే ఆయనకున్న ఆత్రంతో అది మనందరం గమనిస్తూనే ఉన్నాం కృత్రిమంగా లేని హీట్ జనరేట్ చేస్తూ వస్తారు లేని ఆరోపణలు చేస్తారు అభూత కల్పనలు చెప్పినవే చెప్పి చెప్పినవే చెప్పి ఒక పొగమంపు దీని వాతావరణం ఏదో క్రియేట్ చేసిన పరిస్థితిలో ఈరోజు మనం ఎన్నికలకు వెళ్తున్నాం కానీ వాస్తవ పరిస్థితి ఏంటి గ్రౌండ్ మీద ఏం జరుగుతుంది అనేది ఇంతకుముందు మాట్లాడిన వక్తలు గూపుడు గారు చెప్పారు మరి సరళంగా సరళంగా నానిగారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈయన దానికి నాని గారి నేను ఎందుకు ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తానంటే పది పది ఎన్నో క్రితం వరకు ఈయన అటువైపు ఉన్నారు చూశారు చూసి వచ్చి మొక్కుబడిగా మాట్లాడట్లేదు కన్వెన్షన్తో మాట్లాడుతున్నాను నాకంటే చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మేము ఇంతకాలం ఎవరైతే ఈ పార్టీలో ఉన్నా వాళ్ళకంటే ఇది నేను గమనించామని చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో కానీ ఆయన ఆలోచనలో కానీ ఆయన విధానంలో కానీ ఆయన వ్యవహార శైలిలో కానీ నేను గమనించడేవి వన్ టూ త్రీ ఫోర్ ఏదైతే చెప్తున్నాను నేను అవి ఎక్కువ పెద్ద సర్టిఫికేట్ అని నేను అనుకుంటున్నాను ఎందుకంటే మేము ఆయనతో జర్నీ చేస్తున్నాం కాబట్టి మనం అందరం సహజమైన మన నాయకుడు అంటే అభిమానం గౌరవం ప్రేమ ఉంటాయి దాని ప్రకారమే అంటాం కానీ క్రిటికల్గా చూసి బయటొచ్చి దాని వచ్చి ఒక కన్విక్షన్తో ఇటువైపు వచ్చి అవి మాటల రూపంలో ఈరోజు ఎక్స్ప్రెస్ చేసింది ఒక సర్టిఫికెట్ లాగా నేను భావిస్తున్నాను నిజంగానే ఈరోజు ఇప్పుడు ఏదైతే జరుగుతుందో ఈ రాష్ట్రంలో ఇది ప్రతి ఒక్కరూ బయట నుంచి వచ్చిన వాళ్ళు మీడియా చేసే వాళ్ళు క్రియేట్ చేసే ఒక ఒక ఊహగా ఊహ కల్పి కల్పితాలతో కూడిన కథనాలు నేను పక్కకు అక్కడ విన్నది బయట ఉండి విన్నది ఒకటైతే బయట నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ చూసి వాళ్ళు ఇస్తున్న ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయేది చెప్పేది ఇంత డెవలప్మెంట్ ఉంది ఇంత సంక్షేమం ఎక్కడ లేదు జరుగుతుంది దీని గురించి ఎందుకు ఇలాంటి ప్రచారం జరుగుతుంది అని మళ్ళీ మనం వాళ్ళు అడుగుతుంటారు ఎందుకు జరుగుతుందంటే ఇంతకు చూపుడు వెళ్ళినట్టు జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారం గురించి పట్టించుకోవట్లా మనం చేసే ఆ పథకాలన్నీ మనం తీసుకెళ్తున్న సంస్కరణలు చేస్తున్న సంస్కారంలో పథకాలన్నీ లాస్ట్ మై ఇది వరకు రీచ్ అవుతున్నాయా లేదా దానికి అవసరమైన స్ట్రక్చర్ ఏది ఏర్పాటు చేసుకోవాలి ఆ చేసుకున్న తర్వాత పారదర్శకంగా అవినీతికి అతీతంగా శాచురేషన్ పద్ధతి మీద ఎలాంటి వివక్షకు అవకాశాలు లేకుండా కింది వరకు ఎలా తీసుకెళ్ళాలి ఈ మూడు ఏదైతే తను ఫోకస్ పెట్టుకున్నాడు దానికోసం డెలివరీ సిస్టమ్ ఇప్పుడు ఉన్నది ఇక్కడ సమస్య నాట్ ఓన్లీ బీపీఎల్ అంటే పేదలకు పేదల మాత్రమే కాదు దిగువ మధ్యతరగతి వాళ్ళకు కూడా ఈ సవాలే విద్యా వైద్యం మధ్యతరగతి వాళ్ళకు కూడా పెను సవాలే ఎందుకంటే ఏది వచ్చినా కాస్ట్లీ మొత్తం కూడబెట్టినంత దానికి లేదా అప్పులు చేయాల్సి వస్తుంది అందుకే ఆయన వీటిని ఈ పోర్ సెక్టర్స్ ఏవైతే ఉన్నాయో ముఖ్యమైనది ఏవైతే తప్పులు మారుస్తాయో ఏవైతే ఆర్థికంగా కుంగ వాటిని ఉత్సవం చేస్తా బిడ్డలు ఎంత చదువుతున్నారో ఆఖరం కింద ఉన్న పేద ఇంటి పేద అక్కలు చెల్లెలు బిడ్డలు వాళ్ళు కూడా చదువుకోగలగా వైద్యం మీ బెస్ట్ వైద్యం ఇరవై ఐదు రూపాయలకు లిమిట్ పెట్టి లేటెస్ట్ ఆధునిక టెక్నాలజీతో కూడకుండా ప్రభుత్వం రాజకీయ పార్టీలు ఏదో తీర్పు వేసి ఒక టీవీలో ఒక ఇదో ఒక సెల్ ఫోన్ ఇస్తారనో ఇప్పుడు అన్నీ అవి ఎలక్షన్ వస్తే వార్తలు వస్తాయి ఎక్కువ రేపు చెప్తాను ఒక గ్యాస్ సిలిండర్ ఇస్తారనో లేకపోతే బస్సులో ఎక్కి ఉచితంగా ఇచ్చేస్తారనో వీటితో వచ్చి అది ఆయన వస్తాడు అది ఎలా వస్తాడు కేజీ బంగారం రెంజిఆర్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తుంటారు కదా వాటి వల్ల ఎవరైనా చేసినా అవి మీ మీ మీరు మార్చుకోవడానికి ఉపయోగపడతాయా లేక శాశ్వతంగా ఆధారపడేట్లు చేస్తాయంటే శాశ్వతంగా ఆధారపడేటట్టు చేస్తాయి జగన్మోహన్ రెడ్డి గారు మనకు మీ ప్రజలు మీరే తీర్చిదిద్దుకోండి మీ కుటుంబం తర్వాత మీరే మార్చుకోండి అవకాశాలు నేను ప్రొవైడ్ చేస్తాను ఎప్పుడు అందుకే కులవృత్తి మీద బీసీలు కానీ ఇంకోరు కానీ కులవృత్తి మీద ఆధారపడి ఆధారపడక తప్పని పరిస్థితి కాకుండా అన్ని అవకాశాలు వాడుకుంటూ ప్రపంచంలో ఎక్కడైనా పోటీ పడగలిగే ఎందుకంటే భవిష్యత్తు ప్రపంచం అంతా ఎక్కడికైనా పోవడానికి అవకాశాలు ఉంది కాబట్టి పోటీ పడగలిగే చదువు దానికి అవసరమైన ఆత్మవిశ్వాసం ఈ రెండు ప్రభుత్వం వైపు నుంచి ఇస్తే ఆ తర్వాత కూడా నా వృత్తి నేను చేసుకుందామంటే తనకేదైనా సపోర్ట్ చేయాలి కానీ ఎల్ల కాలం అక్కడే ఉండాలి ఇంత మారిన మారిన కాల పరిస్థితులు అనేది కాకుండా పూర్తి అవకాశాలు అందరికి కల్పించాలని దానితో భాగంగా ఆయన ఎంతకాలం చేస్తూ వచ్చిన ఎడ్ ఆల్రెడీ ఫలితాలు కూడా ఇస్తుంది గుర్తు మీద ఓటు ఇది పడుతుంది దాంట్లో ఎలాంటి సంగతి ఇది లేదు అయితే ఈ మధ్య కాలంలో కన్ఫ్యూజ్ చేయడానికో ముగోదానికో ప్రచారంతో దూరించే దాన్ని తట్టుకోవడానికి మనం అప్రమత్తంగా ఉండాలి ఎన్నికలంటే ఎలాంటి సీరియస్ కెస్ ఎంత సీరియస్ ఉంటుందో దాంతో పూర్తిగా మనం ముందుకు సాగాలి ప్రచారం చేయాలి కలిసిటర్గా సాగాలి ఎక్కడ చిన్నపాటి మీకు కూడా అవకాశం ఇవ్వలేకుండా పోవాలని కోరుతూ సేమ్ ఈ విజయవాడకు సంబంధించినంత వరకు ఈరోజు ఒక విషయం చెప్పండి విజయవాడకు సంబంధించినంతకు రండి రేవంత్రి గారు ఈ విజయవాడకు సంబంధించినంత అంశం ఇంతకుముందు నాని గారి చేశారు ఇక్కడ జరిగింది మిగిలిన మనం ఏదైతే చూస్తున్నాము రాష్ట్రం కానీ కానీ ఎక్కడెక్కడ ఏమేమి జరిగింది రోడ్ల ఏరియా నాని గారికి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కార తెలియపరుచుకుంటూ మొగుల్ సందేశాన్ని పేద నాని గారిని కలుసుకో ఏర్పాటు జై జగన్ జై జగన్ ముందు కూర్చొన గాండి రెడ్డి గారి కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద అధ్యతరగతి వర్గాలకు కలిసింది జగన్మోహన్ రెడ్డి గారే కాబట్టి ఇక్కడ ఎవరు నుంచి మనం జెండా మన చేతి పీడికి బిగించేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మనం ఓటు వేయించేది గుర్తుకి మాత్రమే కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ మరొకసారి రెండు వేల పంతొమ్మిది కంటే కూడా భారీ మెజార్టీతో సెంట్రల్ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థిని గెలిపించమని చెప్పని ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు ఓట్లు కూడా వేయించమని చెప్పని అందరికీ జై జగన్

ప్రజలందరికీ కూడా పేరు ఈ ఎన్నికల సమరంలో మనందరి యొక్క లక్ష్యం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడమే చిన్న చిన్న పొరపాట్లు ఉన్నప్పటికీ కూడా వాటిని అన్నిటినీ సర్దుకోవటం వల్ల మనం కళల కన్నులటువంటి ఏదైతే కంటున్నామో ఉండటానికి ఇల్లు తినడానికి తిండి కట్టుకుంటానికి బట్ట తాగునీరు సాగునీరు పాల వడ్డీ అనేటువంటి గతంలో వడ్డీ లేనటువంటి రుణాన్ని పొందడానికి ఫ్యాక్టరీ ఏర్పాటు చేసుకుంటానికి ఉద్యోగ వ్యవస్థను క్రియేట్ చేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే జరుగుతుంది అనేటువంటి పద్ధతిలో ఆలోచన చేసుకుంటూ ఈ సెంట్రల్ నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలు అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా కంకణు కట్టుకోవాలి వెల్లం గారి యొక్క విజయానికి మనందరం కూడా దోహదపట్టు ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఉన్నారు జై జగన్ Thank you sir.